హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు అయితే మేము ముత్యాలమ్మకు పెట్టుకుంటున్నాము. పూతగంధం అయితే ఇట్లా బియ్యంలో పసుపు వేసి పట్టి ఈ విధంగానైతే తయారు చేసుకుంటాము. బోనాన్ని అయితే ఈ విధంగా పూతగంధంతోనే అలంకరించి బొట్లు అయితే పెట్టుకొని ఫస్ట్ బోనం అయితే పసుపు, పెసరపప్పు, పసుపు, బియ్యం ఇట్లా బోనం అయితే వండుకుంటాము. బోనం అయితే ఇక నేను ఈ విధంగానైతే వండుకొని ఫస్ట్ పూదించుకొని కంకణం కట్టుకుంటున్నా. మాకేలైతే ఈ విధంగానైతే చేస్తాము చూడండి. ఆ తర్వాత పూలు కూడా కట్ పువ్వులు ముత్యాలమ్మ తల్లికి ఇష్టమైన వేపాకు వేపాకు దండ కట్టి చాలా ఇష్టం ముత్యాలమ్మ తల్లికి. ముత్యాలమ్మ తల్లికి అయితే ఈ విధంగా అయితే వేపాకు కొమ్మలు కడతాము బోనానికి. కంకణం, పువ్వులు, వేపాకు కొమ్మలు కట్టి పక్కన పెట్టుకొని దీనిపైన ఒక మళ్ళీ చిన్న చెంబు పెడతాం. అందులో అయితే పచ్చి పులుసు చేస్తాం, తల్లికి ఇష్టం కాబట్టి చింతపండు పులుసు చేసేసి ఆ చెంబును కూడా పూజించుకొని చింతపండు పులుసు పెట్టి అయితే మనం దానిపైన దీపం, ఒక దీపం కుంది ఉంటుంది, ఆ కుంది కూడా మనం పెట్టుకోవాలి. ఇంకో ఈ విధంగానైతే నేనైతే నిలబెట్టుకున్నాను. పీట వేసి ముగ్గేసి రెండు కొబ్బరికాయలు, తల్లి బోనం, దీపం ఈ విధంగానైతే బోనం ఎత్తుకొని అయితే ఇక బయలుదేరినామండి. మా దగ్గరనైతే మేమైతే ఇలా చేస్తాము. ఫస్ట్ బోనం పైన పచ్చి పులుసు, తర్వాత దీపం పెట్టడానికి ఒక కుంది, అలా విధంగానైతే మేము తయారు చేసుకొని ఇంకా గుడికి పోవడానికి అయితే పోయే ముందు ఈ విధంగా చేస్తాం మేము. నీళ్ళు అయితే తల్లికి ఆరగింపు చేసి దండం పెట్టుకోవాలన్నట్టు బోనానికి మూడు సార్లు పోసి దండం పెట్టుకోవాలి. మేమైతే ఆ తల్లి దయతో బతుకుతున్నాం. మొత్తానికైతే భగవంతుడి దయ వల్ల ఏదో ఇలా బతుకుతున్నాం. గుళ్ళు అయితే ఈ విధంగా డెకరేషన్ చేసారు. ఇక మేము పెట్టే తీసే బదులు మీ గుళ్ళు డెకరేషన్ చూపెట్టాలని అయితే తీసినాము. ఈ విధంగా చాలా చక్కగా బంతిపూలతో డెకరేషన్ చేశారు. ఈ విధంగా తీద్దామనేసి అయితే తీసిన దేవతలు బాగున్నాయి కదా. ఇంకా మేము ఆ విధంగానైతే ఇటుకెళ్ళి అయితే బోనం చేసి చెల్లించోడు కూడా అయిపోయిన తర్వాత నేనైతే ఈ వీడియో తీసిన. అక్కడ దేవుళ్ళందరినీ చక్కగా అలంకరించిన తీస్తే బాగుంటుంది అన్నట్టుగా తీసిన. అక్కడ ఫోటోలు దిగినాం, నేను మా ఫ్యామిలీ ఫోటో దిగినాం. ఓకేనండి, మరి మా బోనం అయితే ఈ విధంగా చేసుకొని చెల్లించి గుడి దగ్గర నుండి వచ్చినాం. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ మరి.